హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బకాయిలు విడుదల. పెండింగ్ బకాయిలు విడుదలైన జిల్లాలు విశాఖపట్నం జిల్లా సీతమ్మధార ఎస్టీఓ గారి పరిధిలో పెన్షనర్లకు డిఆర్ ఎరియర్స్ పడినవి. ఇక సిపిఎస్ ఉద్యోగులకు రాష్ట్రంలో అక్కడక్కడ డిఏ అరియర్స్ పడ్డాయి. కడప ఎస్టీఓ గారి పరిధిలో అమౌంట్ అయితే క్రెడిట్ అయింది. సో ఫ్రెండ్స్, ఇదే విధంగా ఈ నెలాఖరికల్లా ఉద్యోగులకు, పెన్షనర్లకు డిఆర్ ఎరియర్స్ అయితే పడతాయి ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.